నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్ పేపర్ చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోని లాస్ట్ వరకు కూడా చూడండి. ముందుగా ఆంధ్రజ్యోతి చూస్తే, భారత ఇంధన అవసరాలన్నీ తీరుస్తాం, అంతరాయం లేకుండా చమురు సరఫరా చేస్తాం. ప్రధాని మోడీతో భేటీలో రష్యా అధ్యక్షుడు పుతిన్ హామీలు. ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో ఇరవై మూడవ శిఖరాగ్ర సమావేశం. భారత్ రష్యా మధ్య ఐదేళ్ల వ్యవధికి ఆర్థిక ఒప్పందం. రెండు వేల ముప్పై నాటికి ద్వైపాక్షిక వాణిజ్యం వంద మిలియన్ల డాలర్లకు, ఆరోగ్యము, ఆహార భద్రత, ఫిషింగ్ తదితర పదహారు ఒప్పందాలు. ఉక్రెయిన్తో శాంతియుత ముగింపు మోడీ సూచన. భారత్ రష్యా స్నేహం ఒడిదొడుకులకు తట్టుకొని ధృవతారగా నిలిచిందని వెల్లడి. చర్చల తర్వాత మోడీ పుతిన్ మీడియా సమావేశం. రాష్ట్రపతి భవన్లో ఇందు స్వదేశానికి బయలుదేరిన పుతిన్. ఇందుకు శశిధరూర్, రాహుల్, ఖార్గేలకు అందని ఆహ్వానం. ఏ దేశము ఒంటరి కాదు, రష్యాతో వాణిజ్యం వద్దని అమెరికా, యూరప్ ఒత్తిళ్లు. అయినప్పటికీ భారత్తో పుతిన్ పర్యటన ఇది ప్రపంచానికి స్పష్టమైన సందేశం పంపింది. చైనా మీడియాలో కథనాలు. పుతిన్కు భగవద్గీత రష్యన్ భాషలోకి అను అనువదించిన గ్రంథాన్ని బహుకరించిన మోడీ. పాలరాతి చదరంగం కూడా. మీ కలలకు మా రెక్కలు, మంచి ఆలోచనలకు అవార్డులు, ఉన్నత విద్య కొత్త పథకం కలలకు రెక్కలు, విదేశీ విద్యకు పావలా వడ్డీకి రుణాలు, ప్రైవేటు స్కూళ్ళకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో చదువులు, ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తాం, విద్యారంగంలోకి లోకేష్ మార్పులు, మూడేళ్లలో విప్లవాత్మక ఫలితాలు, గతంలో విద్యార్థి రంగంపై రాజకీయం నీడ, మెగా పీటీఎంలో చంద్రబాబు వెల్లడి, బడిని బాగు చేద్దాం లోకేష్ పిలుపు, పండగల పీటీఎం డెబ్బై నాలుగు లక్షల మంది హాజరు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను పారిశ్రామికవేత్తలుగా తయారు చేసేందుకు వచ్చే ఏడాది విద్యార్థి ఆవిష్కర్తల భాగస్వామ్యం సదస్సు.
దేవదేవుణ్ణే దోసేశారు. గత పాలనలో తిరుమలలో ఎన్నో అక్రమాలు, ఒక్కొక్కటిగా పగులుతున్న పాపాల పుట్ట. ఇప్పటి వరకు పరకామణి కల్తీ నెయ్యిపై విచారణ, ఇంకా టీటీడీలో ఎన్నో అవినీతి ఆరోపణలు. ఎన్నికలకు ఏడాది ముందు మూడు వేల కోట్లతో హడావుడిగా పనులు, కోట్లలో కమిషన్లు, మార్కెట్ విభాగంలో భారీ అవినీతి. జోగి జనార్దన్ లిక్కర్ బంధం, ములకల చెరువు నకిలీ మద్యం కేసులో యాభై నాలుగు పేజీల ప్రాథమిక ఛార్జిషీట్ తంబలపల్లి కోర్టులో దాఖలు చేసిన ఎక్సైజ్ పోలీసులు. జోగి రమేష్ జనార్దన్ రావుల సంబంధాల ప్రస్తావన. జోగి అద్దెపల్లి సోదరుల కస్టడీకి రెడీ. కావాలనే సంక్షోభం, ఉద్యోగులు రాసిన లేఖతో ఇండిగో యాజమాన్యంపై సందేహాలు. సంక్షోభానికి కారకులు బా కారకులు బాగానే ఉన్నారు. ఫ్రంట్లైన్ ఉద్యోగులేమో ప్రయాణికుల ఆగ్రహాన్ని ఎదుర్కొంటున్నారు. విజయవాడలోని గవర్నర్ నివాసం రాజభవన పేరును లోకభవన్గా మార్చిన దృశ్యం. ఫోన్ లొకేషన్ ఎల్లప్పుడూ ఆన్. కొత్త నిబంధన అమలుపై కేంద్ర ప్రభుత్వం కసరత్తు. గోప్యతకు భంగం. యాపిల్, గూగుల్, శాంసంగ్ నుంచి వ్యతిరేకత. ఏండ్ల తరబడి ఒకే చోట విధుల నాయకులు హోదాలో కొందరు, స్పాజ్ కారణంతో మరికొందరు. బదిలీల చట్టం నిబంధనకు ఇవ్వండి. ప్రభుత్వ ఉద్యోగుల ట్రాన్స్ఫర్పై రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశము. రుణాలు మరింత చవక. గృహ వాహన రుణాలపై తగ్గనున్న ఈఎంల భారం. Repo rate zero point two five percent తగ్గింపు. ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ శాతానికి రెపో. జీఎస్టీ వృద్ధి అంచనాగా సిక్స్ పాయింట్ ఎనిమిది నుంచి సెవెన్ పాయింట్ త్రీ శాతానికి. జమిలీ అసెంబ్లీల ఆమోదం అవసరం లేదు. జేపీసీ సభ్యులకు స్పష్టం చేసిన లా కమిషన్. వచ్చే బడ్జెట్ సమావేశాల్లోనే జేపీసీ నివేదిక. మ్యాచ్ ఫిక్సింగ్ గుత్తాధిపత్యం వల్లే ఇండిగో సంక్షోభంపై రాహుల్. పార్టీ, ప్రభుత్వం, వ్యాపారులు ఇద్దరే నడిపితే ఇలాగే ఉంటుందని. అది కొత్త జంట వర్షనల్ రిసెప్షన్ విమానం రద్దుతో ఇంత పరిస్థితి. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు దినపత్రిక చూద్దాం. ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే, ఆత్మీయ బంధానికి ఆర్థిక సత్తువ, ఐదేళ్ల ప్రణాళికకు భారత్ రష్యా ఆమోదం. పుతిన్తో మోడీ శిఖరాగ్ర భేటీ. పదకొండు కీలక ఒప్పందాలపై ఇరు దేశాలు సంకేతాలు. వంద మిలియన్ల డాలర్లకు వాణిజ్య బంధం పెంచుకోవాలని తీర్మానం.
ఊరుకు ఉపయోగపడే వాళ్ళను గెలిపించండి, డబ్బు ఖర్చు పెట్టద్దు, ప్రజల మనసు గెలవాలి, యువత రాజకీయ కక్షలకు బలి కావద్దు. నర్సంపేట ప్రజా విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి ఐదు వందల ముప్పై ఒక కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన. చదివే జీవితాలను మారుస్తుంది సీఎం రేవంత్ రెడ్డి గారు. వరంగల్ జిల్లా నర్సంపేట సభలో జయ్యా జయహో తెలంగాణ గీలాపన గీత ఆలాపన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు నిలుస్తున్న శ్రీపాల్ రెడ్డి, ఎం నరేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, నాయిని రాజేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాధవరెడ్డి, కొండా సురేఖ, సీతక్క, బలరాం నాయక్, రామచంద్ర నాయక్, రేవూరి ప్రకాష్ రెడ్డి, బసవరాజు సారయ్య. తెలంగాణ అభివృద్ధికి గ్లోబల్ సమ్మిట్ దోహదం. సీఎం రేవంత్ రెడ్డికి సోనియా గాంధీ అభినందనలు. పదవి కోసం ఫ్యామిలీ వార్, టెండర్ల ఓటుతో తస్మాత్ జాగ్రత్త. మూడో విడతకు ముగిసిన నామినేషన్లు, పాతికేండ్లుగా ఎన్నిక లేని పంచాయతీ. రుణగ్రహీతలకు ఊరట, రెపో రేట్లో zero point two five percent కోత. గంపగుత్తుగా ఓట్లకు గాలం, పల్లెల్లో పెరిగిన అభ్యర్థుల ప్రచారం. అన్నా మీ కాళ్ళు ఓట్లన్నీ నాకే పడాలి, గెలవగానే ముందుగా మీరు అడిగిన కమ్యూనిటీ హాల్ కట్టిస్తానని మాటిస్తున్నా. అవినాశ అవినీతి అధికారులకు చిక్కిన అదనపు కలెక్టర్. పాఠశాల అనుమతుల పునరుద్ధరణకు లంచము, ముగ్గురు అరెస్ట్. ప్రైవేటు పాఠశాల అనుమతుల పునరుద్ధరణకు అరవై వేలు లంచం తీసుకున్న వ్యవహారంలో హనుమకొండ అదనపు కలెక్టర్ ఇద్దరు కలెక్టర్లు అవినీతి నిరోధక శాఖ అధికారులు పట్టుకున్నారు. చూడండి, ఇదండి నమస్తే ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా ఉన్నత శిఖరాలకు మన బంధం, ఎనిమిది దశాబ్దాల స్నేహానికి నూతన శక్తి వేగాన్ని జోడిద్దాం. రెండు వేల ముప్పై నాటికి వంద మిలియన్ల డాలర్ల వార్షిక వాణిజ్యం. అరటి రైతు మృతదేహానికి హడావడిగా పోస్టుమార్టం. బలమరణానికి పాల్పడిన అనంతపురం జిల్లా అరటి రైతు నాగలింగయ్య కుటుంబానికి మద్దతుగా భారీగా రైతులు తరలివస్తారన్న నిఘా వర్గాల సమాచారంతో బాబు ప్రభుత్వం ఉలిక్కిపడింది. ఇండిగో తెచ్చిన సంక్షోభం, గుత్తాధిపత్యాన్ని అడ్డం పెట్టుకొని వ్యవహారం. విమానాలు రద్దవడంతో రాయపూర్ ఎయిర్పోర్ట్లో అవస్థలు పడుతున్న ప్రయాణికులు. నిబంధనలు పాటించడం ఇష్టం లేక రద్దుల పర్వం. శుక్రవారం ఒకరోజే ఏకిపైగా విమానాలు రద్దు. చుక్కల్లో ఫ్లైట్ ఛార్జీలు. ఇండిగో సంక్షోభంతో రెక్కలు విప్పుకున్న విమాన ఛార్జీలు. విదేశాలకు మించిన ఛార్జీలతో ప్రయాణికులు జేబులు గుల్లు చేస్తున్న వైనం.
వడ్డీ డబ్బుల కోసం దళిత మహిళను కట్టేసి కొట్టారు. చంద్రబాబు పాలనలో వడ్డీ వ్యాపారులు చెలరేగిపోతున్నారు. ఒంగోలులో అప్పు తీసుకున్న దళిత మహిళను వడ్డీ డబ్బుల కోసం సంక్షోభానికి కట్టేసి కొడుతున్నారు. ఇళ్లు కూల్చివేత బాధితుల గోడు వింటున్న వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మా గూడును కూల్చారు. వైఎస్ జగన్కు విజయవాడ భవానీపురం బాధితుల మొర. ప్లాట్లు కొని అన్ని అనుమతులతో ఇల్లు నిర్మించుకున్నాం. ఇరవై మూడేళ్ల తర్వాత సొసైటీ పేరిట వచ్చి ఖాళీ చేయిస్తున్నారు. రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి ఏమిటి? ఎప్పుడు కాంట్రాక్టులు, అవుట్సోర్సింగ్ కిందే పోస్టులు భర్తీనా? విద్యార్థి సంస్థల అడ్డకూలీల కేంద్రాలుగా మార్చేస్తున్నారు. విద్యా వ్యవస్థ నాశనం అవుతూ ఉంటే చూస్తూ ఊరుకోము. యూనివర్సిటీలను నాశనం చేస్తుంటే మౌనంగా ఉండలేము. రాష్ట్ర ప్రభుత్వ తీరుపై హైకోర్టు ఆగ్రహం. వక్ర మార్గంలో పరకామణి కేసు విచారణ. టీటీడీ మాజీ చైర్మన్ భూమన ధ్వజం. నిజాయితీ అధికారులు వేధింపులు. పర ప్రభుత్వ తీరుతో బలైన సతీష్ కుమార్. నాటి బోర్డులోని కొందరు నేడు కూడా సభ్యులే. నేను తప్పు చేసినట్లు నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా. మహిళ శరీరంలో సర్జికల్ బ్లేడ్. ఎక్స్రే తీయగా మహిళ శరీరంలో కనిపిస్తున్న సర్జికల్ బ్లేడ్. మహిళా శరీరంలో సర్జికల్ బ్లేడ్ అంట. బ్లేడు ఆపరేషన్ సమయంలో బ్లేడ్ లోపల పెట్టి కుట్లేసిన వైద్యులు. నరసరావుపేట ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో దారుణం. చంద్రబాబు పాలనలో రోజు రోజుకు దిగజారుతున్న ప్రభుత్వ ఆసుపత్రులు. స్టార్ట్ యాక్షన్ కట్ సినిమా షూటింగ్ను తలపించిన మగా మెగా పీటీఎం. క్లాస్ రూమ్ సెట్టింగ్లో పక్క స్కిట్తో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ షో. ముందుగా ఎంపిక చేసిన వారికే మాట్లాడే అవకాశం. స్కూల్ కమిటీ చైర్మన్కు వేదికపై చోటు దక్కని వైనం. గత ప్రభుత్వం నాడు నేడు అన్నవాళ్ళు కనిపించకుండా అలంకరణ. విద్యారంగాన్ని దిగజార్చి మళ్ళీ పీటీఎంలా మెగా పీటీఎం పేరుతో కోట్లకు ఖర్చు చేస్తున్న వైనం. క్రెడిట్ చోరీ బాబు బాటలో పవన్. ఐదేళ్ల కిందటే వైఎస్ జగన్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన డీడీఓలకు ఇప్పుడు డిప్యూటీ సీఎం హడావుడి. వైఎస్ జగన్ హయాంలోనే పంచాయతీరాజ్ శాఖలో డిప్యూటేషన్, డెవలప్మెంట్ అధికార పోస్టుల సృష్టి, గ్రామ వార్డు సచివాలయాల్లో సమన్వయం కోసం ప్రవేశపెట్టిన గత ప్రభుత్వం.
ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే, పల్లెకు మళ్ళీ మంచి రోజులు, అంతవరకు ప్రజలు ధైర్యంగా ఉండాలి. బీఆర్ఎస్ పాలనలో వెల్లివిరిసిన పల్లె ప్రగతి, నే నాటి పాలన సంస్కరణలు దేశానికి ఆదర్శం. ఈ స్ఫూర్తి స్వయం శక్తితో ముందుకు సాగండి. తనను కలిసిన ప్రజాప్రతినిధులతో కేసీఆర్. దత్తత గ్రామాలు ఎర్రవల్లి, నర్సన్నపేట సర్పంచులు, వార్డు సభ్యులకు అభినందనలు. కాంగ్రెస్ అరాచకానికి బీసీ బిడ్డ బలి. రిజర్వేషన్ల డోకాపై కలత చెంది ఆత్మార్పణ. పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్న యువకుడు. గాంధీలో తుది శ్వాస విడిచిన సాయి ఈశ్వరచారి. నివాళులర్పించిన పలువురు బీఆర్ఎస్ బీసీ నేతలు. కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై బీసీ సంఘాలు ఆగ్రహం. ఇదేం జీవో? భూముల అమ్మకమే తప్ప పరిశ్రమల తరలింపు ప్రస్తావనేది. పిల్ జీవో ఇరవై ఏడుపై హైకోర్టు ధర్మాసనం ఆపేక్షణ. కోటాలు నమ్మిన బీసీలకు నిరాశే. సాయి ఈశ్వరాచారి బలిదానం వృధా కాదు. నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ల అమలుకు ఆత్మార్పణే స్ఫూర్తి. హైకోర్టుకు హైడ్రా రంగనాథ్ క్షమాపణ. విచారణకు స్వయంగా హాజరైన కమిషన్. బతుకమ్మ కుంటలో కోర్టు ఆదేశాలు ఉల్లంఘించలేదని వెల్లడి. సమగ్ర విచారణ జరుపుతామన్న కోర్టు పద్దెనిమిదికి కేసు వాయిదా. లండన్కు ఇరవై ఐదు వేలు, ఢిల్లీకి లక్ష. విమాన సంక్షోభంతో ఆకాశాన్ని అంటిన టికెట్ల రేట్లు. నాలుగో రోజు ఎరగని ఎగరని ఇండిగో విమానాలు. విమానాశ్రయాల్లో ప్రయాణికుల అవస్థలు. రోజుల తరబడి ఎదురుచూపులు, గగ్గోలు. ఒక్కరోజే వెయ్యికి పైగా సర్వీసులు రద్దు. ప్రభుత్వంపై ఆశలు పెట్టుకోవద్దు. భూములు ఆస్తులు ఇస్తాడనుకోవద్దు. విద్యావంతులు రాజకీయాల్లోకి రావద్దు. సర్పంచ్గా పోటీ చేయొద్దు. నర్సంపేట సభలో సీఎం రేవంత్ రెడ్డి. బాంబులేటి బాధితులకు రక్షణ, పహారీని మళ్లీ కట్టించండి, కోర్టు ఆదేశం. వేధింపులు భరించలేక కోర్టుకు భూ బాధితులు, రక్షణ కల్పించాలంటూ వేడుకోలు. పోలీస్ ప్రొటెక్షన్తో పాటు నష్టపరిహారం చెల్లించాలి. City civil court. హత్యాయత్నం కేసు నిజమే, తప్పు చేస్తే నేను నా కొడుకు శిక్షార్హులమే. కేసు వద్దని చెప్పగలిగి ఉండి చెప్పలేదు. రాఘవ కన్స్ట్రక్షన్ తన కొడుకు మీద వచ్చిన ఆరోపణలపై మంత్రి పొంగులేటి ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు. అలాగే నాలుగు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల వార్తలు చూసినాం. కానీ నా ఛానల్ను దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నల్లారా, చెల్లెళ్ళారా. Thank you.